Hi friends, welcome to Maanvi's Kitchen. నేనండి మీ నారిని. ఈరోజు వీడియోలో నెల్లూరు చేపల పులుసు మా అత్తయ్య స్టైల్లో చూపిస్తున్నాను. నా పెళ్ళైన మొదట్లో మా అత్తయ్య గారు చేపల పులుసు చేసి పెట్టారనమాట. ఈ టేస్ట్ ఎప్పుడు చూడలేదు, అంత బాగుంది నెల్లూరు స్టైల్లో. అదే ఫస్ట్ టైం అనమాట నేను తింటూ. అందుకని మా అత్తయ్య దగ్గర నేను నేర్చుకున్నాను అనమాట చేపల పులుసు, చేపల ఫ్రై చాలా బాగా చేస్తుంది. టేస్ట్ అయితే మామూలుగా ఉండదండి, అంత బాగుంటుంది. మా స్టైల్లో వేరు, మా స్టైల్ వేరు అనమాట. ఈ చేపల పులుసు అనేది చాలా బాగా నచ్చింది. నాకే కాదండి, మీకు ఆ టేస్ట్ చూపించాలి కదా, మీరే ఎంజాయ్ చేయాలని ఈ వీడియోని మీకోసం నేను చేసి పెడుతున్నాను. ఇంకెందుకు ఆలస్యం, లేట్ చేయకుండా వీడియో చూసేద్దాం రండి. ముందుగా 1 కేజీ చేపలను తీసుకొని శుభ్రంగా ఉప్పు పసుపు వేసి 3-4 టైమ్స్ శుభ్రంగా కడుక్కొని ఓ పక్కన పెట్టుకోండి. అలాగే ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని కడిగి మళ్ళీ వాటర్ పోసుకొని నానపెట్టుకోండి. అలాగే ఒక పెద్ద వెల్లుల్లి కాయ తీసుకొని ఒలుచుకొని రెబ్బలు పక్కన పెట్టుకోండి. 2 టమోటాలు, అలాగే 2 ఉల్లిపాయలు, 4 పచ్చిమిర్చి, మామిడికాయ సీజన్లో మామిడికాయ అది సగం వేస్తానమాట. అలాగే కరివేపాకు. ఇప్పుడు స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని అందులోకి అర స్పూన్ ఆవాలు, అర స్పూన్ జీలకర్ర, పావు స్పూన్ మెంతులు, ఒక టీ స్పూను ధనియాలు వేసుకొని వేయించుకోవాలి. సిమ్లో పెట్టుకొని వేయించుకోండి. ఇలా లైట్గా వేగాక వీటిని ఒక ప్లేట్లోకి తీసుకొని చల్లారనిచ్చి పొడి కొట్టుకోండి. ఇప్పుడు అదే స్టవ్ మీద అదే ప్యాన్ పెట్టుకొని ఇప్పుడు అందులోకి ఆయిల్ వేసుకుందాం. ఈ ఆయిల్ అనేది చేపల పులుసులో కొంచెం ఎక్కువే పడుతుంది, అందుకని కొంచెం ఎక్కువే వేసుకోండి. ఇట్లా ఆయిల్ వేడెక్కాక అందులోకి కొద్దిగా ఆవాలు, కొద్దిగా జీలకర్ర వేసుకోండి. ఆ తర్వాత కట్ చేసిన పచ్చిమిర్చి, అలాగే కట్ చేసిన ఆనియన్స్ వేసుకొని వేయించుకుందాం. ఇలా ఆనియన్స్ ఇలా కొంచెం లైట్గా వేగాక ఇప్పుడు అందులోకి మనం కరివేపాకును వేసుకోవాలి. ఆ తర్వాత కొంచెం కచ్చా పచ్చగా దంచిన వెల్లుల్లి రెబ్బల్ని వేసుకుందాం. ఇలా వేసుకొని ఈ ఆనియను, ఈ వెల్లుల్లి రెబ్బలు కొంచెం వేగేదాకా వేయించుకోండి. ఈ చేపల పులుసులో ఆ మ్యాంగో వేస్తే, మ్యాంగో సీజన్లో కంపల్సరీ చేపల పులుసులో ఆ మ్యాంగో వేసుకోండి. ఆ టేస్ట్ అనేది మామూలుగా ఉండదు. నెల్లూరులో కంపల్సరీ ఈ మామిడికాయ సీజన్లో ఈ చేపల పులుసులో ఇలాగే మామిడికాయ వేస్తారు, అదిరిపోతుంది అనమాట. ఇలా లైట్గా వేగితే సరిపోతుంది ఆనియను. ఇప్పుడు అందులోకి 2 టమోటాలను చూపించాను కదా ముందుగా, వాటిని పేస్ట్ చేసుకొని దీంట్లో వేసుకోవాలి. అలా వేసుకొని ఒకసారి అంతా కలుపుకోండి.
ఇప్పుడు అందులోకి నేను 3 టీ స్పూన్ల కారం వేస్తున్నాను. మా కారం వచ్చేసి మీడియంగా ఉంటుంది కారం, అందుకని 3 టీ స్పూన్లు వేసుకున్నాను. అలాగే కొద్దిగా పసుపు. మీరు తినే కారాన్ని బట్టి మీ కారం ఎలా కారంగా ఉంటుందా, లైట్గా మీడియంగా ఉంటుందో చూసుకొని వేసుకోండి. ఇప్పుడు అందులోకి కొద్దిగా ఉప్పు, సరిపడినంత ఉప్పు వేసుకొని ఒకసారి అంతా కలుపుకోండి. ఇలా అంతా ఒకసారి కలుపుకున్న తర్వాత మూత పెట్టి ఒక 5 నిమిషాలు ఉడికించుకోండి. 5 నిమిషాల తర్వాత చూడండి, ఆయిల్ అనేది సపరేట్ అయింది. అంతవరకు అనేది ఈ మసాలా అనేది బాగా వేగించుకోవాలన్నమాట. ఇలా వేగిన తర్వాత మనం ముందుగా నానపెట్టుకున్న చింతపండు రసాన్ని వేసుకుంటున్నాను. ఇలా వేసుకొని అంతా ఒకసారి కలుపుకోండి. ఇలా అంతా ఒకసారి కలుపుకున్న తర్వాత ఒక 2 నిమిషాలు అలా వదిలేయండి. 2 నిమిషాల తర్వాత ఇప్పుడు అందులోకి సరిపడినంత వాటర్ వేసుకోవాలి. వాటర్ మరీ ఎక్కువ వేసుకోవద్దు, అందుకని మరీ తక్కువ వద్దు. చేప మునిగేంత వరకు వేసుకుంటే పర్ఫెక్ట్గా సరిపోతుందన్నమాట. ఇలా వేసుకున్న తర్వాత వాటర్ ఒకసారి అంతా కలిసేటట్టు కలుపుకోండి. ఈ స్టేజ్లో ఉప్పు, కారం, పులుపు అన్నీ సరిపోయినాయో లేదో చూసుకోండి. నాకైతే ఇంకొంచెం ఉప్పు పడుతుంది అనిపించింది, అందుకే మళ్ళీ కొద్దిగా ఉప్పు వేసుకుంటున్నాను. మీరు చూసుకోండి, పులుపు, కారం, ఉప్పు ఇవన్నీ సమపాలల్లో ఉంటేనే ఆ పులుసు అనేది పర్ఫెక్ట్గా వస్తుందన్నమాట. చూసుకొని ఆ 3 వేసుకోండి. ఇప్పుడు మూత పెట్టి ఒక 5 నిమిషాలు మరిగించుకోవాలి బాగా. చూడండి, 5 నిమిషాలు మూత తీయండి. చూడండి, ఆయిల్ అంతా పైకి తేలుతుంది, అంటే మసాలా ఇట్లా పులుపు అంతా బాగా ఉడికిందనమాట. మళ్ళీ ఇప్పుడు ఒకసారి ఉప్పు చూసుకోండి. ఉప్పు కారం అంతా పర్ఫెక్ట్గా సరిపోయింది నాకైతే. ఇప్పుడు అందులోకి మనం ముందుగా కడిగి పెట్టుకున్న చేపల్ని వేసుకుందాం. ఇలా చేపని 1 by 1 వేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ముందుగా నేను చూపించిన మామిడికాయ ఉంది కదా, దాంట్లో సగం మామిడికాయని ఇలా పొడువుగా కట్ చేసుకొని ఇలా 1 by 1 వేసుకుంటున్నానండి. ఇలా వేసుకున్న తర్వాత ఇప్పుడు మనం వచ్చేసి గరిటె పెట్టి తిప్పకుండా ఇట్లా నేను చూపించిన విధంగా మసిగొడ్డ పట్టుకొని సైడ్లు ఇలా తిప్పుకుంటూ ఒకసారి తిప్పుకోండి. ఇప్పుడు మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో 5 నిమిషాలు ఉడికించుకోండి. 5 నిమిషాల తర్వాత మనం ముందుగా మసాలాని వేయించుకున్నాం కదా, జీలకర్ర, ఆవాలు, మెంతులు ఇవి పొడిగొట్టుకున్నదంతా వేసి మళ్ళీ ఒకసారి అంతా ఇట్లా మసిగుడ్డతో సైడ్లు పట్టుకొని ఇలా తిప్పుకుంటూ ఉండాలి. ఆ మసాలా దాంట్లో కలిసేటట్టు ఇట్లా తిప్పుకోవాలి. అస్సలు గరిట అనేది పెట్టకూడదండి, చేప అనేది చిదిరిపోతుంది గరిట పెడితే. అలా తిప్పుకున్న తర్వాత మూత పెట్టి మరో 10 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోండి. చూడండి, ఆయిల్ అనేది 10 నిమిషాల తర్వాత సపరేట్ అయింది, అంటే చేప అనేది ఉడికిపోయింది. ఇప్పుడు ఫైనల్గా కొత్తిమీర వేసుకుందాం. కొత్తిమీర వేసుకొని ఇంకా స్టవ్ ఆఫ్ చేసి వేడి వేడిగా చేపల పులుసు అన్నం వేసుకొని ఆ చేపల పులుసు తింటుంటే ఆహా ఏమి రుచిరా అనిపిస్తుంది, అంత బాగుంటుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.